ఇన్ని రకాల పిండి వంటలు నేనే చేశాను అనుకుంటున్నారా? కాదండి బాబు. అమ్మమ్మల కాలం నాటి ఈ పిండి వంటలు మీరు కూడా టేస్ట్ చేయాలనుకుంటున్నారా? అయితే డీటెయిల్స్ చెప్పేస్తాను, కంప్లీట్ గా చూడండి.
మన కాకినాడలో సూర్యదత్త హోమ్ ఫుడ్స్ వారు అందించే పిండి వంటలు కానీ, స్నాక్ ఐటమ్స్ కానీ, పచ్చళ్ళు, పొడులు చాలా హైజీనిక్గా మన అమ్మమ్మల చేతి వంటల్లా టేస్ట్ అయితే అదిరిపోతున్నాయి. మనం సిటీలో బిజీ లైఫ్ వల్ల పిల్లలకు కూడా ఫాస్ట్ ఫుడ్, బేకరీ ఫుడ్స్ ఇలా జంక్ ఫుడ్స్నే వాడుతున్నాం. ఎందుకంటే ఓపిగ్గా ఇంట్లో పిండి వంటలు చేసే టైం లేక, అటువంటి వంటలు రాక. వీరు ప్రతిదీ కూడా స్వయంగా తయారు చేసి ఎటువంటి ప్రిజర్వేటివ్స్ కానీ కలర్స్ కానీ వాడకుండా చాలా ఆర్గానిక్గా హోమ్లీ ఫుడ్ అందిస్తారు. పిండి వంటల్లో సున్నుండలు, అరిసెలు, గోరుమిట్టీలు, వరిపిండి జంతికలు, వరిపిండి పప్పు చెక్కలు, జొన్న పప్పు చెక్కలు, పూర్ణం బూర్లు, బొబ్బట్లు, సల్లగుత్తులు ఇలా మనకు కావాల్సిన ఐటమ్ ఏదైనా ఆర్డర్ చేస్తే మనకు అందిస్తారు. మనం ఇంట్లో స్నాక్స్ కోసం జంక్ ఫుడ్ జోలికి పోకుండా ఇక్కడ బెల్లం గవ్వలు, జొన్న జంతికలు, జొన్న కారం పూస, కారం బూందీ, రిబ్బన్ పకోడీ ఇలా పిల్లలు సైతం ఇష్టంగా తినే స్నాక్స్ ఆర్డర్ చేసి ఇంట్లో ఉంచుకుంటే హెల్తీగా ఉంటాం. నేనైతే సున్నుండ్లు, కజ్జికాయలు, ఇంకా పెరుగు ఆవడ ఇలా చాలా రకాలైతే టేస్ట్ చేశాను. నేనైతే సున్నుండ్లకి ఫ్యాన్ అయిపోయాను అనమాట. టేస్ట్ అయితే అదిరిపోయింది. షుగర్ పేషెంట్స్ కానీ, డైటింగ్ చేయాలనుకునే వారు కానీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ప్లేస్లో మిలెట్ మాల్ట్, మొలకల రాగి పిండి వాడితే చాలా బాగుంటుంది. టిఫిన్ అండ్ రైస్లోకి మునగాకు పొడి, అవిసె గింజల పొడి వాడితే టేస్ట్తో పాటు బోన్ స్ట్రెంగ్త్ కూడా యూజ్ అవుతుంది. ఇంకా పచ్చళ్ళలో వెజ్ అండ్ నాన్ వెజ్ ఏదైనా మనం ఆర్డర్ పై చేస్తారు. అండ్ పచ్చళ్ళు పెట్టడానికి వాడే కారం కానీ మసాలాలు కానీ వీరే ఓన్గా తయారు చేస్తారండి. సో ఇంట్లో కానీ స్మాల్ అకేషన్స్కి కానీ 5 to 10 మెంబర్స్కి వెజ్ ఆర్ నాన్ వెజ్ భోజనం కావాలన్నా ఒక రోజు ముందు చెప్తే రెడీ చేసి కమ్మని భోజనం అందిస్తారు. సో ఇంకెందుకు ఆలోచిస్తున్నారు? స్క్రీన్పై కనిపించే నెంబర్ ద్వారా ఈ ఫెస్టివల్స్కి మీకు నచ్చిన ఫుడ్ ఆర్డర్ చేసేసుకోండి. మీరు డైరెక్ట్గా వెళ్ళాలనుకుంటే కాకినాడ సిద్ధార్థ నగర్లో అలకనంద అపార్ట్మెంట్లో ఉంటారు, విజిట్ చేసేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేసేయండి.